అమ్మా అమ్మా రావమ్మ కనకదుర్గ రావమ్మ, కనకదుర్గ రావమ్మ కొండ దిగి రావమ్మ. అమ్మా అమ్మా రావమ్మ కనకదుర్గ రావమ్మ, కనకదుర్గ రావమ్మ కొండ దిగి రావమ్మ, కొండ దిగి రావమ్మ కోర్కెలన్నీ తీర్చమ్మా, కొండ దిగి రావమ్మ కోర్కెలన్నీ తీర్చమ్మా. మమ్ములగన్నా మాయమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, మమ్ములగన్నా మాయమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. అమ్మ అమ్మ రావమ్మ కనకదుర్గ రావమ్మ, కనకదుర్గ రావమ్మ కొండ దిగి రావమ్మ. కుంకుమ పూజలు చేసేము కువలయ నేత్రి రావమ్మ, కుంకుమ పూజలు చేసేము కువలయ నేత్రి రావమ్మ. అమ్మల గన్నా మాయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, అమ్మల గన్నా మాయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ. అమ్మ అమ్మ రావమ్మ కనకదుర్గ మాయమ్మ, కనకదుర్గ మాయమ్మ కన్నుల పండుగ చేయమ్మ. నీ పద సేవలు చేసేము నిత్యము నిన్నే కొలిసేము, నీ పద సేవలు చేసేము నిత్యము నిన్నే కొలిసేము. దయగల తల్లివి నీవమ్మా దానం ధర్మం చేయించమ్మా. అమ్మా అమ్మ రావమ్మ కనకదుర్గ రావమ్మ, కనకదుర్గ రావమ్మ కొండ దిగి రావమ్మ. కాంచీపురముల నీవమ్మ కామాక్షమ్మ మాయమ్మ, కాంచీపురముల నీవమ్మ కామాక్షమ్మ మాయమ్మ. కామాక్షమ్మ రావమ్మ కన్నుల పండుగ చేయమ్మ, కామాక్షమ్మ రావమ్మ కన్నుల పండుగ చేయమ్మ. అమ్మ అమ్మ రావమ్మ కనకదుర్గ రావమ్మ, కనకదుర్గ రావమ్మ కన్నుల పండుగ చేయమ్మ.
మధురాపురములో నీవమ్మ మీనాక్షమ్మ మాయమ్మ. మధురాపురములో నీవమ్మ మీనాక్షమ్మ మాయమ్మ. మీనాక్షమ్మ రావమ్మ మమ్ముల కావగ రావమ్మ. మీనాక్షమ్మ రావమ్మ మమ్ముల కావగ రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మీనాక్షమ్మ రావమ్మ. మీనాక్షమ్మ రావమ్మ మమ్ముల కావగ రావమ్మ. శ్రీకాళహస్తిలో నీవమ్మ జ్ఞాన ప్రసన్న మాయమ్మ. శ్రీకాళహస్తిలో నీవమ్మ జ్ఞాన ప్రసన్న మాయమ్మ. జ్ఞాన ప్రసన్న మాయమ్మ జ్ఞాన బోధలు చేయించమ్మ. జ్ఞాన ప్రసన్న మాయమ్మ జ్ఞాన బోధలు చేయించమ్మ. అమ్మ అమ్మ రావమ్మ కనకదుర్గా రావమ్మ. కనకదుర్గా రావమ్మ కొండ దిగి రావమ్మ. శ్రీశైలములో నీవమ్మ భ్రమర అంబ మాయమ్మ. శ్రీశైలములో నీవమ్మ భ్రమర అంబ మాయమ్మ. భ్రమర అంబారావమ్మ భక్తుల బ్రోవగరావమ్మ. భ్రమర అంబారావమ్మ భక్తుల బ్రోవగరావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ భ్రమర అంబ మాయమ్మ. భ్రమర అంబ మాయమ్మ భక్తుల బ్రోవగరావమ్మ. అమరావతిలో నీవమ్మ చాముండేశ్వరి మాయమ్మ. అమరావతిలో నీవమ్మ చాముండేశ్వరి మాయమ్మ. చాముండేశ్వరి రావమ్మ శక్తుల నొసగా రావమ్మ. చాముండేశ్వరి మాయమ్మ శక్తుల నొసగా రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ కనకదుర్గా రావమ్మ. కనకదుర్గా రావమ్మ కొండ దిగి రావమ్మ. విజయవాడలో నీవమ్మ దుర్గాదేవి మాయమ్మ. విజయవాడలో నీవమ్మ దుర్గాదేవి మాయమ్మ. దుర్గాదేవి రావమ్మ దుష్ట శక్తులు తొలగించమ్మ. దుర్గాదేవి మాయమ్మ దుష్ట శక్తులు తొలగించమ్మ. అమ్మ అమ్మ రావమ్మ దుర్గాదేవి మాయమ్మ. దుర్గాదేవి మాయమ్మ దుష్ట శక్తులు తొలగించమ్మ. కాశీపురములో నీవమ్మ అన్నపూర్ణమాయమ్మ. కాశీపురములో నీవమ్మ అన్నపూర్ణ మాయమ్మ, అన్నపూర్ణ రావమ్మ ఆదరింపగరావమ్మ. అన్నపూర్ణ మాయమ్మ ఆదరింపగరావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ అన్నపూర్ణ మాయమ్మ, అన్నపూర్ణ మాయమ్మ ఆదరింపగరావమ్మ. కాశీపురములో నీవమ్మ వారాహిదేవి మాయమ్మ, కాశీపురములో నీవమ్మ వారాహిదేవి మాయమ్మ, వారాహిదేవి రావమ్మ వరముల నివ్వగరావమ్మ. వారాహిదేవి మాయమ్మ వరముల నివ్వగరావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ కనకదుర్గ రావమ్మ, కనకదుర్గ రావమ్మ కొండ దిగి రావమ్మ. నెల్లూరు సీమలో నీవమ్మ రాజరాజేశ్వరి మాయమ్మ, నెల్లూరు సీమలో నీవమ్మ రాజరాజేశ్వరి మాయమ్మ, రాజరాజేశ్వరి మాయమ్మ రక్షణలివ్వగరావమ్మ. రాజరాజేశ్వరి మాయమ్మ రక్షణలివ్వగరావమ్మ. రాజరాజేశ్వరి మాయమ్మ రక్షణలివ్వగరావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ కనకదుర్గ రావమ్మ, కనకదుర్గ రావమ్మ కొండ దిగి రావమ్మ. కనకదుర్గ రావమ్మ కొండ దిగి రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ కనకదుర్గ మాయమ్మ, కనకదుర్గ రావమ్మ కన్నుల పండుగ జేయమ్మ. కనకదుర్గ రావమ్మ కన్నుల పండుగ జేయమ్మ. కనకదుర్గ రావమ్మ కన్నుల పండుగ చేయమ్మ.